ఎరువుల ఉత్పత్తి నిలిచిపోయిన నేపథ్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శనివారం ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ను సందర్శించారు. అధికారులతో కలిసి ప్లాంట్ మొత్తం కలియ తిరిగి పరిస్థితులను పరిశీలించారు. ఉత్పత్తి నిలిచిపోవడానికి గల కారణాలపై ఆరా తీశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్లో ఉత్పత్తి చేస్తున్న యూరియాలో యాభై శాతం రాష్ట్రానికి అందించాల్సి ఉండగా కేంద్రం ఆచరించడం లేదని ఆరోపించారు. ప్లాంటు నిర్మాణంలో నాణ్యత లోపించడం మూలంగానే ఉత్పత్తి తరచుగా నిలిచిపోతుందని, ఎరువుల అవసరం అధికంగా ఉన్నప్పుడే ఉత్పత్తి నిలిచిపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. భద్రత లేని ప్లాంటుతో స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురికావాల్సి వస్తుందని సూచించారు. నాణ్యత, భద్రత లేకుండా చేపట్టిన నిర్మాణాలపై సీబీఐ విచారణ చేపట్టాలని, సంబంధిత సంస్థపై కఠిన చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరిపాలనా సౌలభ్యం కోసం ఆర్ఎఫ్సిఎల్ సెంట్రల్ కార్యాలయాన్ని ఢిల్లీ నుండి రామగుండంకు తరలించాలని ఎమ్మెల్యే కోరారు.
जितनी भी येलो कलर की लाइन है वो हमारी नेचुरल गैस है, वो हमारा राफ्टर
Place is this?
और Yes sir,
In this in so much land. That's all yours or
ये some land is belong to R F C L boundary wall side and
local sarpanch ప్రజాప్రతినిధి
है। यहाँ से हमारी गैसेस आती है, नीचे से आती है, रिएक्शन होकर जो है वो वहाँ पर जो है बाहर निकल जाती है, हाई प्रेशर से बाहर निकल जाती है। वहाँ से वो गैसेस कलेक्ट होती है, नीचे एक कलेक्टर है, ये कलेक्ट होके जो है हमारा सेकेंडरी रिफार्मर एंड then.
పూర్వం నుంచి ఉన్నటువంటి ఎఫ్సిఐని ఆ రోజు మన ప్రియతమ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ప్రయత్నంతో దివంగత వెంకటస్వామి గారు, మా నాయకులు అందరూ కూడా, శ్రీధర్ బాబు గారు, జిల్లా సంబంధించిన నాయకులు అందరూ పోరాటం చేస్తే ఆర్ఎఫ్సిఎల్ ఇక్కడికి వచ్చింది. ఇవాళ తెలుసు, ఈ రాష్ట్రానికి యూరియా ఇవ్వడంలో ప్రధాన భాగస్వామ్యాన్ని మనకు పదకొండు పాయింట్ ఫైవ్ శాతం భాగస్వాములుగా దీంట్లో మనకు రావాల్సిన హక్కు ఇండస్ట్రీ మన దగ్గర మనకు సంబంధించిన ప్రాంతంలో ఉంది కాబట్టి యాభై శాతం యూరియా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దురదృష్టం, పోయినసారి అయినప్పుడు నలభై శాతం వచ్చిందని చెప్తా ఉన్నారు. పదకొండు పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వస్తే ఈసారి పదకొండు లక్షలు. ఈసారి ఇంకా అనుకున్న దాంట్లో ఇవ్వకపోగా పైకెళ్ళి ఇరవై శాతం కూడా మనకు పూర్తి కాలేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇది ప్రారంభమైన తర్వాత, ఇది కట్టిన తర్వాత ప్రారంభం కావడానికే ఇప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలస్యం చేయడం, తర్వాత ఆ రోజు ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చినారో ఒక కాంట్రాక్ట్ ఉంది ఇంజనీరింగ్ ఈఐఎస్ ఈఐఎల్ అని వాళ్ళు ఈ పైప్ లైన్ సంబంధించిన పని చేస్తారు, వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన పని చేస్తారు. దాని మీద నాణ్యతగా ఉందా లేదా అనేటువంటి ఒక సమాచారం ఇప్పటివరకు లేదు. దీన్ని పట్టించుకుంటున్న ఆయన లేదు. ఎవరైతే కట్టింది ఒకరైతే చేసింది మేమని చెప్పారు. ఆ ఉన్న కాలంలో జరిపిన పనంతా కూడా నాణ్యత లేకుండా ఇవాళ ప్రమాదాలకు ఇవాళ కారణమవుతా ఉంది. ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ ఇప్పటికీ ప్రారంభమైన దశ నుంచి ఇప్పటికీ ఇది నాలుగోసారి కావచ్చు. ఒకసారి అమోనియా లీక్ అయితే నాలుగు సార్లు ఇది మెయింటెనెన్స్కి రావడం, అది కూడా రైతులకు ఎప్పుడైతే యూరియా అవసరం ఉంటుందో అప్పుడే రావడం చాలా దురదృష్టకరం. దీని మీద గతంలో వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో పక్కకే వీర్లపల్లి ఉంటుంది, అక్కడ మనుషులు ఉండలేని పరిస్థితి. దాన్ని are and are కింద తరలించాలని అనేక ఉద్యమాలు చేసినాం. అమోనియా లీకేజ్ అయిపోయి వాడలలో ఉండకుండా ఊర్లోనే ఉండలేనటువంటి పరిస్థితి ఉండే. ఇండస్ట్రీని జాగ్రత్తగా నడిపించాల్సిన బాధ్యత అధికారులతో పాటు దాన్ని ఎవరైతే కట్టిరో వారిపై చర్య తీసుకోవాలని నేను ఈరోజు శాసనసభ్యుడిగా డిమాండ్ చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని. ఇది మా ప్రాంతం, అన్ని త్యాగాలు చేసి రాష్ట్రంలో రైతులను ఆదుకోవడానికి ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినాం. మాకు రావాల్సిన మా హక్కు యాభై శాతం రావాలి. దాంతోపాటు దీనికి ఇంత అజాగ్రత్తగా దీని మీద పూర్తిగా ఏమంటారు పటిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకోకుండా నాణ్యత లేకుండా కట్టడం వలన ఇది అవుతుంది. కాబట్టి ఆ ఏదైతే కంపెనీ ఉందో ఈఐఎల్ అనే కంపెనీని దోషిగా నిలబెట్టండి, వారిపై ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్తా ఉన్నా. ట్రాన్స్పోర్ట్ ముప్పై శాతం లారీ ట్రాన్స్పోర్ట్ ద్వారా యూరియా ఈ రాష్ట్రానికి తరలించాల్సిన బాధ్యత ఈ యాజమాన్యాన్ని. ప్రతిమంతా ట్రైన్ల ద్వారానో లేదా ఇంకా ద్వారా పంపించినా మాకు అభ్యంతరం లేదు. ఖచ్చితంగా స్థానిక లారీలకు, లారీ యజమానులకు, లారీ మీద ఆధారపడి జీవిస్తున్న వారికి ముప్పై శాతం ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా.